ఎన్నాళ్లుగా వేచి చూస్తున్నటువంటి అయోధ్య సందర్శన ఎట్టకేలకు ఇప్పుడు కుదిరిందండి. ఈ కాశీ పర్యటనలో భాగంగా మేము అయోధ్య కూడా వెళ్ళాము. చాలా అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతున్నటువంటి అయోధ్య రామాలయాన్ని సందర్శించడం నిజంగా చాలా చాలా గొప్ప అనుభూతి అండి. చూడండి, నిర్మాణ పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయంటే చాలా బాగా జరుగుతున్నాయండి. అయోధ్య నగరం అంతా కూడా మొత్తం ఒక కొత్త రూపును సంతరించుకుంటుంది. అసలు చిన్న గ్రామం అయినప్పటికీ కూడా రాముడి జన్మస్థలం అయినటువంటి అయోధ్యకు ఎంత వైభవం వస్తుందంటే నిజంగా చాలా చాలా గొప్ప విషయం. స్వామి తన స్వస్థలంలో తన జన్మస్థలానికి వెళ్ళడానికి ఇన్ని సంవత్సరాలు పోరాడి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చిందండి. అసలు అయోధ్య నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కానీ, రోడ్ల విస్తరణ పనులు కానీ, రామాలయ పనులు కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా నేను చెప్పొచ్చు. నిజంగా మాకు భగవంతుడి దయ వల్ల మనకి ప్రోటోకాల్ దర్శనం వచ్చిందండి. ఇంద్రాణి మేడం గారు మాకు ప్రోటోకాల్ దర్శనం ఏర్పాటు చేశారు. అలాగే రవీంద్ర సారు మాకు సెక్యూరిటీని ఇచ్చి పంపించారు. దానివల్ల డైరెక్ట్గా నేరుగా స్వామివారిని దర్శించుకునేటువంటి మహద్భాగ్యం కలిగిందండి. నిజంగా చాలా చాలా గొప్ప అదృష్టంగా మేము భావిస్తున్నాం. మా ఫ్యామిలీ అంతా కూడా అయోధ్యలో రామమందిర దర్శనం కానీ, అక్కడ హనుమాన్ దేవాలయం కానీ, మొత్తం అన్ని ఆలయాల్లో వారు తిప్పి చూపించటం, ఇంద్రాణి మేడం గారు స్వయంగా మాతో వచ్చి చక్కగా అన్నీ వివరించి చెప్పడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తులు మనకి టైం కేటాయించాలనేటువంటి అవసరం వారికి ఉండదండి. అయినప్పటికీ కూడా మా పట్ల, మా ఫ్యామిలీ పట్ల ఆమెకు ఉన్నటువంటి గౌరవంతో ఆమె స్వయంగా వచ్చి ఈ మొత్తం అన్ని గుళ్ళు తిప్పి ఆ ప్రోటోకాల్ దర్శనం చేయించడం నిజంగా చాలా చాలా గొప్ప విషయం అండి. అలాగే ఇంకా అయోధ్య మందిరానికి విషయానికి వస్తే కనుక దాదాపుగా ఒక పది శాతం వరకు మాత్రమే ఇప్పటికి పూర్తయిందండి. ఇంకా చాలా వరకు పూర్తి కావాల్సి ఉంది. అది రెండు వేల ముప్పై ఒకటి నాటికి పూర్తవుతుందంటండి. ఇక్కడ చాలా గొప్ప విశేషం ఏంటంటే ఈ ఆలయం నిర్మాణం ఎంత శరవేగంగా జరుగుతుందంటే అంత శరవేగంగా జరుగుతుంది. ఒక పింక్ స్టోన్ ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి ఒక పింక్ స్టోన్తో మొత్తం ఆలయాన్ని కడుతున్నారండి. ఎక్కడ కూడా ఐరన్ కానీ లేదంటే వేరే ఇతరితర వస్తువులు కానీ ఏమి వాడట్లేదండి. ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడ దేశంలోనే పేరెన్నికగనటువంటి శిల్ప కళాకారులతో తీసుకొచ్చి ఇక్కడ చెక్కిస్తున్నారండి. ఎంతోమంది కార్మికులు ఈ ఆలయ నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నారన్నమాట. చూడండి, ఇది మామూలు పాదచారులు నడుచుకునేటువంటి వెళ్ళేటువంటి దారి అనమాట అండి. ఈ దారి గుండా సుమారు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంటుందండి. అది నడుచుకుంటూ వెళ్ళాలి. మేము ప్రోటోకాల్లో వెళ్ళటం వల్ల ఏంటంటే నేరుగా ఆలయం వద్దకే మా కారు వెళ్ళిపోయింది. దాంతో మేము సునాయాసంగా చేసాం. ఇక్కడ కనిపిస్తున్న చూడండి ఉపాలయాలన్నీ కూడా. ఇది ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్జీ బర్త్డే సందర్భంగా ఇవి ప్రారంభించారంటండి. ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇవి పూర్తి స్థాయిలో పూర్ పూర్తయిపోయినవి. ఆలయం మాత్రం ఇంకా పూర్తి కావాల్సి ఉంది. దాదాపుగా నిర్మాణం ఒక పది శాతం మాత్రమే అయింది. ఎలాంటి వివాదాలు లేవు కాబట్టి ఇప్పుడు వర్క్ అంతా శరవేగంగా జరుగుతుంది. ఆలయం ఐదు అంతస్తులలో జరుగుతుందండి. బాలరాముడి యొక్క రూపం చూస్తే కనుక మన వైపే చూస్తున్నట్టుగా ఉండటం అనేది ఆ విగ్రహం యొక్క ప్రత్యేకత. చాలా అద్భుతంగా చెక్కారండి. బాలరాముడి యొక్క విగ్రహం ఏదైతే ఉందో అది ఇంకా మన రెండు కళ్ళు చాలా మాట అండి. అలా చూస్తుంటే నీ కళ్ళీళ్ళు చెమర్చినాయి అనమాట అండి. కంటిలో ఊరికనే అలవోకగా వచ్చేసింది అనమాట అండి. మనకు తెలియకోకుండానే అంత అద్భుతమైనటువంటి విగ్రహాన్ని చూడటం, అయోధ్యలో ఆ రామ జన్మభూమిలో స్వామివారి కొలువై ఉండటం చాలా చాలా గొప్పగా అనిపించిందండి. అసలు ఆలయం గురించి ఎంత చెప్పినా తక్కువ అవుతుందండి. ఇది కనుక పూర్తి నిర్మాణం కనుక పూర్తి అయితే కనుక రెండు వేల ముప్పై ఒకటి నాటికి పూర్తవుతుందని చెప్తున్నారు. అప్పుడు కనుక పూర్తి అయితే కనుక ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం అవుతుందండి. అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే ఫండ్ కూడా దాదాపుగా కొన్ని వందల రెట్లు ఫండ్ వచ్చేసిందంటండి రామ జన్మభూమికి. కాబట్టి డబ్బు కొదవలేదు. అలాగే ఆలయం చుట్టూ ఉన్నటువంటి భూములు కూడా ఆలయం అయోధ్య ట్రస్ట్ వాళ్ళే సేకరిస్తున్నారు. కాబట్టి చక్కటైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో స్వామివారి ఆలయ నిర్మాణం జరగటం చాలా చాలా గొప్ప విషయం. శ్రీరాముడు ఇన్ని సంవత్సరాల తర్వాత అక్కడ కొలువై ఉండటం, మేము వెళ్ళిన సమయంలో క్లైమేట్ కూడా ఆహ్లాదకరంగా ఉండటం, నెలపొడుపు రావటం గొప్ప అదృష్టంగా భావించండి. నిజంగానే స్వామివారిని దర్శించుకున్న వెంటనే నెలపొడుపు దర్శనం ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అలాగే విద్యుత్ దీపాలంకరణలు కూడా చాలా పెద్ద స్థాయిలో చేశారండి. చాలా చాలా బాగుంది. ఇంకా అయోధ్య ఆలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి. నిజంగా ఆ శ్రీరాముడి దయ వల్లే మాకు ఇలాంటి దర్శన భాగ్యం కలిగిందని చెప్పేసి మేము ఎంతో ఆనందించాం. చక్కగా గుడి యొక్క పరిసరాలను అంతా కూడా తిరిగి స్వామివారిని దర్శించుకొని ప్రసాదాలు స్వీకరించి మళ్ళీ తిరిగి ప్రయాణమయ్యాం. అలాగే అయోధ్యలో చాలా రకాలైనటువంటి ఆలయాలు ఉన్నాయి. హనుమాన్ ఆలయం, ఇంకా చిన్న చిన్న ఆలయాలన్నీ కూడా మేము దర్శించుకుని తిరిగి ప్రయాణం అయ్యామండి. చూడండి ఆలయం నిర్మాణ పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయో.
ఈ రామ్లాల్ విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ అనేటువంటి శిల్పకళాకారుడు చెక్కాడండి. చాలా అద్భుతంగా తీర్చిదిద్దాడు ఆయన. నిజంగా ఆయనకి ఇన్ని శతకోటి వందనాలని, నిజంగా అంత బాగా చెక్కాడు ఆయన. అలాగే కర్ణాటకలో లభించేటువంటి కృష్ణశిల అనేటువంటి ఒక నల్లరాతి రాయి ద్వారా ఈ విగ్రహాన్ని చెక్కడం జరిగిందని చెప్పేసి అక్కడ రా రాసినటువంటి విషయాలను బట్టి మనకు తెలుస్తుంది. ఈ తర్వాత ఇంకా అయోధ్య రామాలయాన్ని సందర్శించిన తర్వాత మేము అక్కడ కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. దానివల్ల మేము ప్రోటోకాల్ వల్ల ఆ మాత్రమైనా చిత్రీకరించగలిగాం. లేదంటే కనుక రెండు కిలోమీటర్ల అవతలే సెల్ ఫోన్స్ ఆఫ్ చేసేస్తున్నారు. అలాగే నడక మార్గంలో కూడా రావాలి మనకి. మేడం వల్ల, రవీందర్ సార్ వల్ల మనం లోపల వరకు కూడా సెల్ ఫోన్ తీసుకెళ్ళగలిగాం. కానీ నిబంధనల మేరకు మాత్రమే మేము అక్కడ వీడియో చిత్రీకరించడం జరిగింది. తర్వాత మేము అయోధ్య నగరాన్ని సందర్శించి తర్వాత హనుమాన్ దేవాలయం కూడా చాలా చారిత్రకమైనటువంటి స్థల పురాణం ఉన్నటువంటి దేవాలయం అండి. ఆ దేవాలయాన్ని కూడా మనం సందర్శించాం. అక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించిన తర్వాత అక్కడ చిన్న చిన్న పూజలు, అభిషేకాలు నిర్వహించిన తర్వాత మేము చూసాం. అక్కడ ఆ ఆలయం పైనుంచి కనుక మనం చూస్తే కనుక అయోధ్య నగరం అంతా కూడా మనకు కనిపిస్తుందండి. అక్కడ ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో పైకి వెళ్ళడానికి అనుమతి లేదు. మనకి పోలీసు వారి సహకారం వల్ల మనం అక్కడికి వెళ్ళగలిగాం. ఇదంతా అయిన తర్వాత చక్కగా తిరిగి మళ్ళీ మేము మేము ఉండేటువంటి హోటల్కి వచ్చామండి. తర్వాత హోటల్లో డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పోలీస్ గెస్ట్ హౌస్ ఉన్నదండి లక్నోలో. మేడము పోలీస్ గెస్ట్ హౌస్ ఏర్పాటు చేశారు. మళ్ళీ అక్కడికి వెళ్ళామన్నమాట అండి. లక్నో దాదాపుగా నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము గెస్ట్ హౌస్ వెళ్ళే టయానికి చాలా లేట్ అయిందండి. ఇంకా టైర్డ్ అయిపోవటం వల్ల అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాండి. ఇదండి వాటి వీడియో.